హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Sri Rajani. Welcome to Transgenders Traditional Life. అయితే ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియోస్ చేస్తే అయితే మస్తు రోజులు అవుతుంది కదా అసలు. ఈ తోట సైడ్ ఎక్కువ రావడానికి వీలైతే లేదు, కొంచెం ఇంటి దగ్గర మస్తు పనులు ఉన్నాయి. అలాగే కొన్ని కొంచెం ఫంక్షన్లు ఉండే అనమాట. ఇంకా అదే బిజీ షెడ్యూల్లో అసలు తోట దగ్గరికి రావడమే చాలా తక్కువైపోయింది అనమాట. అప్పుడప్పుడు వచ్చేసి నీళ్ళైతే కట్టేసిపోతున్నా. ఇంకెందుకంటే మన నీళ్ళు లేకుంటే బాగుండదు కదా, అందుకోసం అయితే నీళ్ళైతే కట్టేసి పోతున్నా అన్నట్టు. అయితే కొన్ని అక్కడక్కడ టమాటా పండ్లు అయినాయి అనమాట. ఆ పండ్లు తెంపుకొని పోదాం, మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి తెంపకుండా అనేసి ఈరోజు అయితే మన టమాటాల హార్వెస్టింగ్ అయితే చేద్దాం, సరేనా? అలాగే లోపల ఉల్లినారు ఉంది, ఉల్లినారు కూడా తెంపుకొని పోదాం. మంచిగా టమాటాలు, ఉల్లినారు. ఇంకా అసలు ఈరోజు సండే, నేను సండే రోజు అయితే షూట్ చేస్తున్నా. అలాగే మన ఏంది పుదీనా అవన్నీ తెంపుకొని పోదాం, మంచిగా కమ్మగా వండుకొని తిందాం, సరేనా ఫ్రెండ్స్? అయితే ఇవాళ ఈ వీడియోలో అయితే హార్వెస్టింగ్ వస్తుంది, సరేనా ఫ్రెండ్స్? అయితే మీకు చూపిస్తే ఒకసారి చూడండి ఒకసారి ఎంత బాగుంది, మస్తు ఉంది అసలు మన తోట అయితే. టమాటా అయితే మస్తు కాసినాయి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎంత బాగా కాసినాయి కదా అసలు. మంచి కలర్ కూడా వస్తున్నాయి అన్నమాట ఒక్కొక్కటైతే. ఇవైతే మంచిగా హెల్త్కి అయితే చాలా మంచిది, ఎందుకంటే మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది అన్నమాట. మనము ఈ టమాటాలకి ఎలాంటి మందులు వాడకుండా నేనైతే పండించిన. చూడండి ఎన్ని టమాటాలు ఉన్నాయో చూడండి అసలు. మనకైతే మస్తు అయిపోతాయి, ఇంకా మనకు కాకుండా చుట్టుపక్కల వాళ్ళకి కూడా మస్తు అవుతాయి అన్నమాట. చూడండి. ఓకే, మనమైతే హార్వెస్టింగ్ చేసుకుందాము. దూర దూర పళ్ళని మంచిగా తెంపుకొని కూర వండుకుంటే సూపర్ ఉంటుంది. కానీ ఫ్రెండ్స్, ఇంకా పళ్ళు అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. టమాటా పళ్ళు అయితే మనకి గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. ఇంకొకసారి ఇక్కడ చూడండి, మనము ఆ రోజు గుడాలు పోసుకున్నాం కదా మన తోటలో. ఇంకా చూడండి, ఇగో అక్కడక్కడ ఇత్తులు పడేసి ఎలా కాసినాయో. చాలా అంటే చాలా బాగున్నాయి, మంచిగా పెద్ద పెద్దగా వచ్చినాయి అన్నమాట.
మనం ఇట్లా పండ్లు పండ్లు తెంపుకుందాము, ఎందుకంటే మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి, మురిగిపోతాయి. ఇవి ఎక్కువసేపు ఉంచాం అనుకో మురిగిపోతాయి అన్నమాట. అందుకని మనం ఎక్కడెక్కడ పండ్లు పండ్లు ఉన్నాయో అక్కడ తెంపేసుకుందాము. కానీ ఫ్రెండ్స్, మన తోటలో ఇలా మన చేతులతో పండించిన కూరగాయలు తెంపేసుకుంటే ఎంత బాగుంటుందో కదా, అసలు సూపర్ అనిపిస్తుంది. నాకు ఆ ఫీలింగ్ అసలు చెప్పలేం, అసలు వర్ణించలేం కూడా, అంత బాగుంటుంది అనమాట ఫీలింగ్ అయితే. కానీ నా కోరిక అయితే నెరవేరిపోయింది ఫ్రెండ్స్ నిజంగా. అంటే మన తోటలో మంచి కూరగాయలు పండించుకొని తినాలని నా కోరిక నెరవేరిపోయింది. చూడండి టమాటాలు అయితే సూపర్గా ఉన్నాయి అనమాట. మంచి ఈరోజు బాగానే వెళ్తాయి. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి, మొత్తం గుత్తులు గుత్తులు కాసినాయి. ఇంకా గిరిసలు అయితే మస్తున్నాయి. ఒక్క నిమిషం, ఇక్కడ చూడండి, చూడండి ఎంత బాగున్నాయో కదా. అయ్యో, కానీ మనమైతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెంపకపోయి అనుకోవచ్చు, కమ్మగా ఉంటాయి అసలు కదా. చూడండి ఓకే జారిపోతుంది, అందుకని కట్టేద్దాం. అయ్యో, కానీ చూడండి ఫ్రెండ్స్ అసలు ఎంత గుత్తులు గుత్తులుగా కాసినాయో. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి, కలర్ఫుల్గా మంచిగా ఉన్నాయి కదా.
ఎంత బాగున్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి కదా టమాటాలు అయితే. ఇవి మనకి ఆర్గానిక్గా పండించుకున్నాయి, ఎంత మందులు చల్లకుండా మంచిగా మనం పెంచుకున్నాయి టమాటాలు. ఇవి వీటి కోసం అయితే మస్తు తనలాడతారు జనాలు అయితే. మస్తు మంది ఇలా ఆర్గానిక్గా పండించినవి తినాలని మస్తు మందికి ఉంటుంది, కానీ దొరకాయి చాలా కష్టం. హైదరాబాద్లలో అయితే స్పెషల్గా స్టోర్స్ పెట్టిర్రు, మీరు చూస్తూనే ఉన్నారు కదా యూట్యూబ్లలో, అక్కడెక్కడ లైవ్లో కూడా చూస్తున్నారు కదా. ఆర్గానిక్గా పండించుకునే మార్కెట్స్ కూడా వేరే ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఇప్పుడు ఇదే ట్రెండింగ్లో ఉందన్నమాట ఆర్గానిక్ వెజిటేబుల్స్. కానీ మన బ్యాడ్ లక్ ఏంటంటే టమాటాల రేటు తగ్గిపోయింది, అదొకటి బ్యాడ్ లక్ మనకి. అయినా కూడా మనము ఎవరికి అమ్మం కదా, మనమైతే అమ్మము. కావలిస్తే మన చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు ఉన్నారు, మనకు కొంచెం అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటారు అనమాట మన తోటకు సంబంధించినప్పుడు. ఇంకా వాళ్ళకి పెడుతూ ఉంటాను. గడికొకరు వస్తూనే ఉంటారు అనమాట. మన వంకాయల కోసం కానీ, పచ్చిమిరపకాయల కోసం కానీ, టమాటాల కోసం కానీ ఏమైనా ఉంటే నేను ఇచ్చేస్తూనే ఉంటా. మనమైతే అమ్ముకోవడానికి కాదు, మనకైతే వీడియోస్ మీకు చూపించాలని, అలాగే మనం కూడా హెల్తీగా ఆర్గానిక్గా పండించుకోవాలనే కోరికతోని మనం ఇలా పండిస్తున్నాము. మళ్ళీ అందులో ట్రాన్స్జెండర్స్ పండిస్తే ఆ కిక్కే వేరు ఉంటుంది కదా. చూడండి, ఒక ట్రాన్స్జెండర్ వెజిటేబుల్స్ పండించిందనమాట. చూడండి, ఒక మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతారు. నేనైతే మంచి ఇలా కూరగాయలు పండించాలనేసి అనుకున్నాను ఫ్రెండ్స్. నిజంగా నేనైతే హ్యాపీ నిజంగా. కానీ ఇవి అక్కడక్కడ కాసినాయి నేను తెంపుతున్నా చూడండి, ఇంకా చాలా ఉన్నాయి. నేను అక్కడో రెండు, అక్కడో రెండు, చెట్టుకో రెండు కాసినాయి, అవే తెంపిన, మిగతా అన్ని ఖాళీ ఉన్నాయి. రెండు రెండు తెంపుతున్నా చూడండి ఎన్ని అయినాయో అసలు. వెయిట్ కూడా చాలా ఉన్నాయి అసలు, మస్తు వెయిట్ ఉంది టమాటా అయితే. కానీ కాకపోతే ఇంకా రెండు వద్దులు అయితే ఎండాకాలం కదా, ఎండాకాలంలో అయితే మనకి టమాటాలు అస్సలు దొరికాయి. అప్పుడు అప్పుడు మనకి టమాటాల రేటు పెరుగుతుంది. కానీ ఇప్పుడు మాత్రం చాలా తక్కువ ఉంది, రూపాయి 2 రూపాయల కిలో ఉందంట. కానీ ఇంకా 2 వందలు అయితే మనకు మస్తు రేట్లు పెరుగుతాయి. ఎందుకంటే ఎండాకాలం కదా, ఎండాకాలము సరిగ్గా గాయ, అందుకోసమని రేట్లు మస్తు పెరుగుతాయి. ఎందుకంటే అంటే అంటే పెరగాలని నేను కోరుకోవట్లేదు ఫ్రెండ్స్, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే రైతులు చాలా కష్టపడి పండిస్తారు. రూపాయికి 2 రూపాయల కిలో టమాటాలు అయితే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది కదా. కానీ కాకపోతే కొంచెం రేటు వాళ్ళకు కూడా గిట్టుబాటు రేట్ వస్తే బాగుంటుంది కదా అనేసి అన్నాను. నన్ను మాత్రం తిట్టుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే ఏదైనా మనము పండిస్తే కనుక దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా నేనైతే అది అనుభవిస్తున్నా ఇప్పుడు ప్రస్తుతానికైతే. నేను అంటే అనుభవించడం అంటే నేను లైవ్లో చూస్తున్నాను అనమాట. ఇంతకుముందుకైతే ఆ వ్యవసాయం చేస్తారు కదా ఇది అనేసి అనుకున్నదాన్ని, కాకపోతే ఒక కష్టం చేస్తూ ఉంటే కూడా అర్థమైపోతుంది అనమాట. ఒక పని వెనకాల ఎంత కష్టం ఉంటుంది అనేది తెలుస్తుంది. చూడండి ఎన్ని టమాటాలు ఉన్నాయి అసలు, చాలా. ఓకే ఫ్రెండ్స్ చూడండి ఎన్ని అయినాయో. ఇవి దగ్గర దగ్గర 2 కిలోలు అయితే కావచ్చు కదా, 2 కిలోల మీద అవుతాయి ఈజీగా.
ఎక్కువనే అవుతాయి.
మస్తు వెయిట్ ఉన్నాయి ఫ్రెండ్స్ నిజంగా. ఇంకోటి ఏంటంటే అయితే అప్పుడు మనము టమాటా చెట్లు పెట్టినప్పుడు ఉల్లిపాయలు కూడా పెట్టినాం. ఇంట్లో చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటే వేస్ట్ పడేయడం ఎందుకు అనేసి నేను ఈ సాళ్ళలో అక్కడక్కడ పెట్టిన, అవి కూడా మంచిగా వచ్చినాయి, మీకు చూపిస్తా చూడండి ఎంత బాగున్నాయి కదా.
సూపర్ ఉన్నాయి కదా ఉల్లిపాయలు. ఇష్టంగా ఇలా ఉల్లినారు ఇష్టంగా తినే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. నేనైతే తక్కువ తింటా, ఎందుకంటే మనకు అవైలబుల్ ఉండే కదా, మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవడం అంటే కొంచెం బద్ధకం మనకి. ఇట్లా అవైలబుల్గా ఉన్నాయి వాడతానమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇంక ఉల్లినారు ఏడుంది. కానీ సాయంత్రం వేళ ఇలా సరదాగా తోటకొచ్చి వెజిటేబుల్స్ ఇలా హార్వెస్టింగ్ చేసుకుంటే ఆ సరదా, ఆ హ్యాపీనెస్ వేరు నిజంగా. నేను బయటకు వెళ్ళినప్పుడు చాలామంది అడుగుతారు, అబ్బా నిజంగా మీ తోట ఇక్కడ చాలా బాగుంది, మంచి అందంగా ఉంది అనేసి మస్తు మంది అంటారు. అలా అన్నప్పుడల్లా నాకు మంచిగా హ్యాపీగా ఫీలింగ్ అనిపిస్తుంది అసలు. ఎందుకంటే ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనిని ప్రోత్సహించారనుకో ఇంకా ముందుకెళ్ళాలనిపిస్తుంది. కానీ అయ్యో గదేంది గిదేంది అనేసి మళ్ళా అడ్డం దడ్డం మాట్లాడారు అనుకో మనకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. కానీ నాకైతే నేను ఎప్పుడైనా బయటకు వెళ్తాం కదా, బయటకు వెళ్ళినప్పుడు చాలామంది నాకు కలుస్తారు, కామెంట్ చేస్తారు, బాగా చేస్తే వీడియోస్ బాగుంటాయి, మీ తోట కూడా చాలా అంటే చాలా బాగుంది అనేసి మస్తు మంది అంటారు. నాకైతే హ్యాపీ అనిపిస్తుంది అనమాట, హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఎలాంటి సాయం చేయకపోయినా పర్వాలేదు, కనీసం ప్రోత్సహించకపోయినా పర్వాలేదు, కానీ డిస్కరేజ్ మాత్రం చేయొద్దు కదా ఫ్రెండ్స్ నిజంగా. ఎందుకంటే ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి హ్యాబిట్స్ వాళ్ళకు ఉంటాయి, వాటిని మనము రెస్పెక్ట్ చేయాలి కదా. ఏదైనా పని చేస్తున్నప్పుడు నీకెందుకులే, ఎందుకు నీకు ఇది అనేసి అంటుంటారు చూసినావా, అలాంటి వాళ్ళు బాగుపడరు, ఒకరిని బాగుపడనీరు. అది ముచ్చట అంతే ఫ్రెండ్స్. ఏది కానీ జీవితంలో ఏదైనా మనకు అనుభవంతోనే ఏది కానీ తెలుస్తుంది, మంచి ఏంది చెడేంది, మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళు ఎవరు అనేది మనము ఒక అనుభవం ద్వారానే తెలుసుకుంటాం కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి మనకైతే ఒక్కరోజు మందానికైతే ఉల్లి కాడలు స్ప్రింగ్ ఆనియన్స్ రెడీగా ఉన్నాయి. కమ్మగా వస్తుంది వాసన అయితే అబ్బా. మనం ఇవన్నీ ఆర్గానిక్గా పండించుకున్నాం ఫ్రెండ్స్. ఓకే, ఇంకా నెక్స్ట్ మనము దేనికి పోదాం, పుదీనా తెంపుకొచ్చుకుందామా? అలాగే మనకి పక్కన అంకుల్ ఉంటాడు, మనకు సొరకాయ ఇస్తా అన్నాడు, సొరకాయ తెచ్చుకుందాం అట్లనే, సరేనా?
సరే.
అయితే పుదీనా కోసుకొని వచ్చి మీకు చూపిస్తా, ఓకేనా? అంతవరకు బాయ్. అయితే ఫ్రెండ్స్ చూడండి, మన పుదీనా అయితే ఇలా ఉందన్నమాట. ఈ పుదీనాలకు రావాలంటే భయం అవుతుంది, ఎందుకంటే మొన్న నాగబాము చూసిన ఫ్రెండ్స్, అక్కడ ఉండే పెద్దమ్మ వాళ్ళ దగ్గర ఉండే అనమాట నాగుబాము. అయితే ఇటు సైడ్ వచ్చింది అది, మొన్న ఒక రోజు కనిపించింది, అటు సైడ్ తోవకెళ్ళేటప్పుడు కనిపించింది. అందుకే ఏదైనా షీదులా కనిపిస్తే నాకు భయం అవుతుంది అనమాట.
వామ్మో.
ఓ ఇంత పెద్దగా ఉంది, ఇట్లుంది దాని పడగమ్ము. ఎప్పుడైనా మనం పుదీనా ఇలా కోసుకుంటేనే చిగురు వస్తూ ఉంటుంది అనమాట. ఎంత కోస్తే అంత చిగురు వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టపడుతుందో.
మళ్ళా ఎగురు పెడుతూనే ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో కదా. చూసిరా, ఆహా ఎంత కమ్మగా ఉందో, తినబుద్ధి అవుతుంది అంత సూపర్. ఓకే ఫ్రెండ్స్ చూసిరా, మంచిగా మనకైతే టమాటాలు, అలాగే ఉల్లినారు, అలాగే పుదీనా, వంకాయలు ఇవన్నీ మనకి వెళ్ళినాయి. ఈ రోజుకైతే మంచిగా మనము ఇంటికి పోదాం ఇక, సరేనా? కానీ పోయేటప్పుడు గడ అంకులు మనకి సొరకాయలు ఇస్తా అన్నాడు, సొరకాయలు తీసుకొని పోదాం, సరేనా? పారి సొరకాయలు తెంపచ్చుకుందాం అట్లనే.
ఓకే.
సరిపోతే పచ్చడి చేస్తా, ఇట్లా కట్ చేస్తా కదా.
కట్ చేస్తావా లేక?
గట్ల తింటున్నావు ఇట్లా అంటే వంకాయలు ఎక్కువ ఉన్నది. వంకాయ.
గల్ల కూడా ఒకటి చిన్నది ఉంది, తెంపుకుందాం. కానీ పెద్ద ఎందుకు, మనం పచ్చడి చేసుకుంటే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. పచ్చడి చేసుకోవాలి. గడవడు ఒకటి ఉంది చెప్పి చూపిస్తారండి. ఇదంతా అంకుల్ వాళ్ళదనమాట. చూడండి ఎంత బాగుంది కదా, మంచిగా మడులు మడులు ఎంత బాగా కట్టిరో చూసిరా. ఇదంతా మంచిగా తోటకూర అవన్నీ వేసిర్రు. గంట దాకా కనిపిస్తుంది. వస్తుందా?
ఇదేనా?
మీరు ఏమైనా ఉన్నందుకు ఆయన ఇస్తారు.
ఇదేనా?
మీరు ఉన్నారో లేదనుకుంటూ వచ్చిన.
ఈ ఎలకలు చల్లగా ఉండే ఎలకలు చెట్లన్నీ కొట్టేస్తున్నాయి.
అట్లా కాదు, ఇంకా చాయ్ తీసుకొద్దాం అనుకున్నా, అది మీరు ఉన్నారు లేదు, ఇలా సండే కదా. అవును, ఈ కూర మంచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసిరా ఎంత బాగున్నాయి కదా.
ఇది కలగూర
ఉంది ఉంది తెంపిన ఉంది, పుదీనా ఉంది అంటుంది.
ఉన్నది పుదీనా.